అంజలి గారు బాగా చేశారు మేకప్, హెయిర్ స్టైల్, డ్రేపింగ్ కానీ చాలా బాగుంది. చాలా పేషెన్స్తో చేశారు. ఎట్లా చేయమంటే అట్లా చేశారు. So I'm happy with her.
Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Anjali Trends అనే ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా పేరు అంజలి. నేను Anjali Trends అనే యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నాను. ఈ ఛానల్లో కంటెంట్ వచ్చేసి వ్లాగింగ్, లైఫ్ స్టైల్, కుకింగ్, ఇలాంటి మేకప్ రిలేటెడ్ వీడియోస్, ఇంకా డ్యాన్స్ రీల్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ కంటెంట్ కనుక ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను ఏ వీడియోస్ పెట్టినా, షార్ట్స్, లాంగ్ వీడియోస్, రీల్స్ ఏది పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో that మీరు ఫాస్ట్గా నా వీడియోస్ అయితే చూడొచ్చు, ఎందుకంటే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. ఇంకా ఈ వీడియో ముచ్చట్లోకి వస్తే నేనైతే 5 o'clock అట్లా లేచాను అనమాట. ఎందుకు అంత పొద్దుగాల లేచే అలవాటు లేదు, కానీ ఆ రోజు ఈవెంట్ ఉండే అనమాట. సో క్లయింట్ దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి కాబట్టి 5 o'clock లేచి, మనం ఎంత makeup artist అయినా, ఎంత వర్కింగ్ are not working అయినా పొద్దుగాల లేచి ఇంట్లో పనులు చేసుకోవాలి కాబట్టి 5కి అయితే లేచి బయట ఊడ్చి ముగ్గేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయి చాయ్ పెట్టుకుంటున్నాను అనమాట. చలికాలంలో ఈ చాయ్ లేనిది అన్నం లేకుండా అయినా ఉంటా, కానీ చాయ్ లేకుండా అయితే అస్సలే ఉండను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేస్తే కంపల్సరీ టిఫిన్ స్కిప్ చేస్తాం, కానీ చాయ్ అయితే స్కిప్ చేయమన్నమాట. అది నా చాయ్ ముచ్చట. ముచ్చట చెప్పేసరికి చాయ్ కూడా రెడీ అయిపోయింది. చాయ్ అయితే తాగినాము. క్లయింట్ దగ్గరికి వచ్చేసి 7 కల్లా రీచ్ అయిపోవాలన్నమాట. హైదరాబాద్లోనే సర్దార్ పటేల్ నగర్ అనమాట, కూకట్పల్లి దగ్గర. సో ఐడియా ఎవరికైనా ఉందా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేము ఉండే దగ్గర నుంచి హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట. చూస్తున్నారు కదా, వెదర్ కూడా చాలా అంటే చాలా చల్లగా ఉండే అనమాట. మేము స్టార్ట్ అయ్యేసరికి 6:30 అలా అయిపోయింది అనమాట. అప్పుడే మంచు పడుతున్నట్టు కనిపిస్తుంది కదా. సో మేము ఉండేది క్యాంప్లో కాబట్టి గ్రీనరీ చాలా ఎక్కువ ఉంటుంది. సో that చాలా చల్లగా ఉంటుంది అనమాట మా సరౌండింగ్స్. చల్లగా ఉన్న వెదర్ చూడడానికి సీనరీస్ అయితే బాగుండే అనమాట. సో అట్లా లొకేషన్ని, జర్నీని ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా క్లయింట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. సో 2 minutes అని చెప్పారు క్లయింట్. సో that అక్కడ బయట వెయిట్ చేస్తున్నాం అనమాట. క్లయింట్ 7 వరకు రండి అన్నారు. లొకేషన్కి అయితే మేము ఎగ్జాక్ట్గా 6:50 వరకు అయితే వచ్చేసినాం అనమాట. ఏ బిజినెస్ అయినా లేకపోతే ఏ వర్క్ అయినా టైమింగ్ అయితే ఇంపార్టెంట్ కదా. టైంకి వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే క్లయింట్కి అయితే హెయిర్ స్టైల్ అయితే వేస్తున్నాను. హెయిర్ ప్రెప్ చేసి, అంటే స్ట్రైట్నింగ్ అయితే క్రింపింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా హెయిర్ స్టైల్ అయితే స్టార్ట్ చేసినాను.
క్లయింట్ వచ్చేసి ముందు డే రోజే పర్టికులర్గా ఈ హెయిర్ స్టైలే కావాలని రిఫరెన్స్ పిక్ పెట్టారనమాట. ఆ ఫోటో ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. Water fall hair style with curls అనమాట. సో ఇది క్లయింట్ రిఫరెన్స్ పిక్. క్లయింట్ ఎలా చెప్తే మనం అలా చేయడమే మన వర్క్ కాబట్టి సో నేనైతే సేమ్ అదే హెయిర్ స్టైల్ అయితే వేసాను. ఫైనల్ అవుట్పుట్ కూడా లాస్ట్ లో చూపిస్తాను చూడండి. ఇప్పుడు అంతా మిడిల్ పార్టీషన్ హెయిర్ స్టైల్స్ అంతా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి మేబీ క్లయింట్ కూడా ఈ హెయిర్ స్టైలే చూస్ చేసుకున్నారనమాట. వాటర్ ఫాల్ హెయిర్ స్టైల్ కూడా యూనిక్ హెయిర్ స్టైల్, చాలా బాగుంటది అనమాట. ఎవరు వేసుకున్నా, చిన్న వాళ్ళు వేసుకున్నా పెద్దవాళ్ళు వేసుకున్నా చాలా బాగుంటది. విత్ కర్ల్స్ అంటే ఇంకా సూపర్ ఉంటది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఫ్రంట్ వేరియేషన్ వేయడం అయితే అయిపోయింది. ఇంకా కర్ల్స్ వేయడం అయితే స్టార్ట్ చేసినాను. మెయిన్ గా కర్ల్స్ అయితే ఇట్లా షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా అనిపిస్తుంది. అంటే ఇది షార్ట్ కాదు అట్లా అని లాంగ్ కాదు, ఇట్లా మిడిల్ లెంత్ ఉన్న వాళ్ళకైతే చాలా అయితే బాగా కనిపిస్తుంది. ఫస్ట్ అయితే మోజ్ స్ప్రే అయితే స్ప్రే చేసుకొని సెక్షన్స్ తీసి కర్ల్స్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా క్లయింట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం ఇంత డీటెయిల్గా వీడియో తీసుకోవడానికి అయితే అవ్వదనమాట. నేను కూడా ఓన్లీ హెయిర్ స్టైల్ వరకు అయితే డీటెయిల్గా అయితే వీడియో తీయగలను. డీటెయిల్ మీన్స్ అక్కడక్కడ క్లిప్స్ అయితే తీయగలను. ప్రతిదీ వన్ బై వన్ చూపించాలంటే అక్కడ ఉన్న హడావిడికి అది ఇంపాసిబుల్ అనమాట. సో ఇక్కడైతే క్లయింట్ అలో చేసిల్లు, సో వీడియో తీసుకోవచ్చు అని పర్మిషన్ అడిగిన తర్వాతనే వీడియో అయితే తీసాను అనమాట. ప్రతిదీ మనము క్లయింట్కి చేసుకుంటా వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే అది కాని ముచ్చట. ఎప్పుడన్నా మనమే మోడల్ని తీసుకొని సో that మీకు కావాలంటే స్టెప్ బై స్టెప్ చూపించవచ్చు. సో అది ఎప్పుడన్నా ఇంకెప్పుడన్నా ప్లాన్ చేద్దాము. సో ఇక్కడైతే సెక్షన్ వైజ్ అయితే తీసుకొని కర్ల్స్ అయితే చేస్తున్నాను. కర్ల్స్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఆంటీ అయితే బ్లో డ్రై అడిగారనమాట. సో హెయిర్ స్టైల్ అయిపోయింది కదా నాది ఎలాగా అని చెప్పేసి బ్లో డ్రై అయితే చేశాను. దాని తర్వాత హెయిర్ యాక్సెసరీస్ కూడా వాళ్ళే తెచ్చుకున్నారు. సో that నేనైతే అవి పెట్టేశాను అనమాట. హెయిర్ యాక్సెసరీస్ కానీ ఎక్స్టెన్షన్ కానీ క్లయింటే తీసుకొచ్చుకోవాలన్నమాట. లేదు వాళ్ళు షాపింగ్ చేయలేరు అని అన్నప్పుడు మనకు చెప్తే దానికి ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పడుతుంది అనమాట. సో క్లయింటే తెచ్చుకున్నారు కాబట్టి ఎక్స్టెన్షన్ అయితే ఉన్నది, బట్ క్లయింట్ అయితే వద్దన్నారనమాట. సో ఓన్లీ హెయిర్ యాక్సెసరీసే పెట్టమంటే ఇంకా హెయిర్ యాక్సెసరీస్ కూడా పెట్టాను. ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను, వెయిట్ చేయండి.
లాస్ట్లో చూపిస్తాను.
ఇంకా ఆంటీ అయితే బ్లో డ్రై అడిగారనమాట. హెయిర్ స్టైల్ ఆంటీ వేసుకుంటారు, జస్ట్ బ్లో డ్రై చేసి లైట్గా, అంటే మరీ ఫుల్ స్ట్రైట్నింగ్ కాకుండా కొంచెం లైట్గా స్ట్రైట్నింగ్ చేయమంటే అయితే ఇంకా నేనైతే చేసేసాను అనమాట. ప్రతిదీ డీటెయిల్గా ఇది చేశాను ఇది చేశానని అక్కడున్న హడావాడికి తీయలేను అనమాట. నాకు వీలైనంత వరకు మీకు చూపియాలి అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీశాను. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలా కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకంటే మీకు కమెంట్ చేస్తేనే అర్థమవుతుంది కదా నచ్చింది లేదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే బ్లో డ్రై అయితే కంప్లీట్ చేశాను. అసలు ఈవెంట్ ఏంటో చెప్పలేదు కదా, ఫ్యామిలీ ఫంక్షన్ అనమాట. ఎంగేజ్మెంట్కి వీళ్ళు వెళ్తున్నారనమాట. సో that వాళ్ళు మనకు మేక్ ఓవర్కి అడిగారు. మెయిన్ లీడ్ కాదనమాట, సైడర్స్ లాగా అనమాట. సో అది ముచ్చట. దీని తర్వాత క్లయింట్కి ఓనీ wrapping and simple makeup కూడా వేసాను అనమాట. ఇంకా అదంతా తీయడానికి టైం అవుతుందని చెప్పేసి ఇంకా వీడియో అయితే నేను తీయడం అయితే స్టాప్ చేశాను ఇక్కడికే. ఇప్పుడు ఫైనల్ లుక్ చూసేద్దాం రండి. క్లయింట్కి అయితే నా వర్క్ అయితే చాలా బాగా నచ్చింది. అదేదో నేను చెప్పడం కంటే క్లయింట్ మాటల్లో మీరే వినండి.
అంజలి గారు బాగా చేశారు మేకప్, హెయిర్ స్టైల్, డ్రేపింగ్ కానీ చాలా బాగుంది. చాలా పేషెన్స్తో చేశారు. ఎట్లా చేయమంటే అట్లా చేశారు. So I'm happy with her work.
Thank you, thank you so much. చూసారు కదా క్లయింట్ రివ్యూ. ఇంకా నన్ను అయితే టిఫిన్ చేసేదాకా వదిలిపెట్టలే అనమాట క్లయింట్ వాళ్ళు. సో ఇడ్లీ టిఫిన్ వాళ్ళ దగ్గరే చేసేసి ఇంకా నేనైతే కిందికైతే వచ్చేసాను. ఇంకా వాళ్ళు కూడా ఈవెంట్కి టైం అవుతుంది కానీ వాళ్ళు కూడా బయటకైతే వెళ్ళడానికి అయితే వచ్చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే కిందికైతే వచ్చేసాను. నేను మినిమం 1.5 hour 2 hours పైనే ఉన్నాను. సో మా బావ అయితే పాపం కిందనే వెయిట్ చేసుకుంటూ ఉన్నాడు. నేను డ్రాప్ చేసి వెళ్ళమని చెప్పాను కానీ వెళ్ళడనమాట, దింపిపోడు. ఎందుకంటే నాకు కూడా హైదరాబాద్లో ఏం తెలియదు కదా, కొంచెం ఇంకా ఎక్స్పీరియన్స్ వస్తా అంటే తెలుస్తుంది కానీ హైదరాబాద్లో ఏం తెలియదు కాబట్టి నన్ను డ్రాప్ చేసి కిందనే అక్కడ ఎర్లీ మార్నింగ్ వేయడం కాబట్టి వాకింగ్ చేసుకుంటూ ఉన్నాడంట 1 hour 2 hours. So అది అనమాట. ఇలాంటి హస్బెండ్, సపోర్టివ్ హస్బెండ్ ఉంటే గర్ల్స్ లేడీస్ ఏదైనా చేయొచ్చు అనమాట. ఎందుకంటే కొంచెం స్ట్రెంగ్త్, ధైర్యం అనిపిస్తుంది ఎటు పోయినా అరే మా హస్బెండ్ ఉన్నాడు కదా అని అనిపిస్తుంది అనమాట. మరి చుట్కీ ఎక్కడుంది నేను ఈవెంట్స్కి పోయినప్పుడు అని అంటే, మొన్న కాటారం ఈవెంట్కి వెళ్ళినప్పుడు అయితే మమ్మీ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళాను. ఎందుకంటే అక్కడ నైట్ స్టే కాబట్టి మమ్మీ దగ్గర నుంచే వెళ్ళాను కాబట్టి నేను కూడా అక్కడ మమ్మీ దగ్గర అయితే వదిలేశాను. ఈ ఈవెంట్కి ఏమో తమ్ముడు అయితే చూసుకున్నాడు అనమాట. ముందు రోజే తమ్ముడిని రమ్మన్నాము, తమ్ముడు ఇక్కడే ఉంటాడు కాబట్టి. ఇంకా వాళ్ళు మార్నింగ్ లేచేసరికి మేమైతే వచ్చేసాము. చుట్కీ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే లేవదు, మినిమం 9, 9:30కి లేస్తుంది. సో చుట్కీ లేచేసరికి మేమైతే వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చేసాం. వావ్, నువ్వు లేవలేదా చుట్కీ ఇప్పటిదాకా? లేదు, లేచిందారా? ఇప్పుడే లేచిందా?
అంటే హాఫ్ అన్ అవర్ అవుతుంది.
Good morning Chutki.
ఆనంద్ లేచింది. చుట్కీ ఎటుపోయినా నేను వచ్చింది. ఓకే, ఎటుపోయినా? డ్యూటీకి పోయినా. చుట్కీకి ఇప్పుడైనా కాదు, నేను ఎప్పుడైనా ఎటన్నా వెళ్ళాలి అని అనుకుంటే ఆమెను ముందు నుంచే ప్రిపేర్ చేస్తాను అనమాట. అమ్మ డ్యూటీకి పోతుంది, ఏడవద్దు అట్లా ఇట్లా అని. ఫస్ట్ టైంలో నేను ఎట్లా అనుకునేదంటే అట్లా చెప్తే అర్థం చేసుకుంటుందా అని అనుకున్నా. బట్ ఆమె అర్థం చేసుకుంటుంది అనమాట. మనం పోయిన తర్వాత ఎవరన్నా అడిగిళ్ళు అనుకో, ఆమె చెప్పేస్తుంది అనమాట, అమ్మ డ్యూటీ, నాన్న డ్యూటీ అని చెప్పేస్తుంది. సో పిల్లలు అర్థం చేసుకోరు అనుకుంటాం కానీ చాలా చాలా అర్థం చేసుకుంటారు. నాకు కూడా అకాడమీకి ఇట్లా ఈవెంట్స్ వెళ్ళినప్పుడే అర్థమైంది చుట్కీ అంత అర్థం చేసుకోగలుగుతుందా అని. నాకు ఇలాంటి ఫ్యామిలీ, ఇలాంటి డాటర్ దొరకడం వెరీ వెరీ హ్యాపీ అనమాట. ఎందుకంటే నేను వెళ్ళాలి అని అనుకుంటే ఇప్పుడు పాపను ఒకరు చూసుకోవాలి, బావ నన్ను తీసుకెళ్ళాలి అని అంటే ఫ్యామిలీ సపోర్టే కదా. సో ఫ్యామిలీ దొరకడం I'm very lucky and blessed అనమాట. ఇంకా టిఫిన్ అయితే కార్న్స్ వేయించుకున్నాం, వేరే పెద్దగా చేయలేదు. ఇంకా లంచ్లోకి అయితే చికెన్ కర్రీ చేసి లంచ్ అయితే చేసాము. సో ఇక్కడ వరకే నేనైతే రికార్డ్ చేశాను వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఒక వీడియో తీసి పోస్ట్ చేయడం అంటే దాని వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే ఉంటుంది. ఏది అంత ఈజీగా కాదు, రాదు అనమాట. వీడియోస్ చేయడం, పోస్ట్ చేయడం కూడా కష్టమే. సో అదనమాట నేను చెప్పాలనుకున్నది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో తప్పకుండా మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కమెంట్, గుడ్ ఆర్ బ్యాడ్ చిన్న కమెంట్ చేసి లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లాంగ్ వీడియోస్కి అయితే నచ్చితే హైప్ కూడా చేయండి. మీ ఫ్యామిలీ ఫంక్షన్స్లో, ఈవెంట్స్లో కూడా మీకు కూడా ఇలాంటి మేక్ ఓవర్ కావాలి అని అంటే కమెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. మీరు నా సబ్స్క్రైబర్స్ కాబట్టి కంపల్సరీ డిస్కౌంట్ అయితే ఉంటుంది.
ఈవెంట్.
ఉన్నప్పుడు మర్చిపోకండి. అదనమాట ఇవాల్టి వీడియో. నచ్చితే like, share and subscribe. Bye bye.